డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్యం దినోత్సవం సందర్భంగా మరియు డాక్టర్ పద్మ విభూషణ్ పద్మభూషణ్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా సూళ్లూరుపేట పట్టణంలో రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా చిరంజీవి సేవా సమితి అధ్యక్షులు మా భాష ఆధ్వర్యంలో గురువారం మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూళ్లూరుపేట నియోజకవర్గం janasena party ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ పాల్గొన్నారు.
పై కార్యక్రమంలో చిరంజీవి అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన అభిమానులకు ఉయ్యాల ప్రవీణ్ మరియు మా భాష సర్టిఫికెట్లను అందించారు. ఈ కార్యక్రమంలో మండల జనసేన నాయకులు వల్లూరు రాజా, ఆబాకా పంచాయతీ జనసేన నాయకులు హరిబాబు, రంజిత్ మరియు చిరంజీవి అభిమానులు పాల్గొన్నారు.
నా బ్యాగ్లోంచి తీయండి.
హాయ్ అండి, నా పేరు షేక్ శుభాని అండి. నేను బెంగళూరు నుంచి వచ్చాను. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ వన్ ఒకసారి నేను బెంగళూరు నుంచి ఇక్కడికి వస్తాను మా ఫ్రెండ్స్ మీట్ అవ్వడానికి. వచ్చినప్పుడల్లా ఇక్కడ రెడ్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు blood group campaign blood campaign maintain చేస్తారు, అంటే కండక్ట్ చేస్తూ ఉంటారు. నేను నాతో పాటు నేను కాకుండా మా ఫ్రెండ్స్ని కూడా ఎప్పుడూ తీసుకొస్తూ ఉంటాను. తీసుకొచ్చి ఆల్మోస్ట్ నేను ఇప్పటికీ more than ten times blood donate చేశాను. ఇన్ కేస్ ఎవరైనా ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఏదైనా కాల్ చేసినప్పుడు కూడా నేను సపోర్ట్ చేస్తూ ఉంటాను. అందరికీ నేను ఏం చెప్తాను అనుకున్నా అంటే, బ్లడ్ డొనేట్ చేయడం మంచిది, బ్లడ్ డొనేట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటే అది మీ హెల్త్కి మంచిది, అది మీరు ఆపదలో ఉన్న కూడా బాగా చాలా బాగా ఉపయోగపడుతుంది.
ముందుగా భారతీయులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మా అన్నయ్య సేవా స్ఫూర్తి డాక్టర్ పద్మభూషణ్ జన్మదిన వారోత్సవాల్లో భాగంగా చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో సూళ్లూరుపేట పట్టణం నందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించాము. ఈ రక్తదాన శిబిరంలో సుమారు డెబ్బై ఐదు మంది రక్తదానం చేస్తున్నారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాతకు శిరస్సు వంచి వందనం చేస్తున్నాను. ఈ వారం రోజులు చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాల్లో ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ ఉంటాం. గత పదిహేను సంవత్సరాల నుంచి చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. మాకు సహకరిస్తున్న చిరంజీవి సేవా సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. జై చిరంజీవ, జై చిరంజీవ.
నమస్కారం. ముందుగా భారతీయులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు సూళ్లూరుపేట పట్టణంలో మన జనసేన నాయకులు మా భాష గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం janasena party ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో సుమారు యాభై మందికి పైగా ఇప్పటికే రక్తదానం చేయడం జరిగింది. ఇది మన మా భాష గారు ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం నిజంగా సంతోషకరం. అదేవిధంగా జన సైనికులు కానీ janasena party నాయకులు కానీ సేవా కార్యక్రమంలో ఎప్పుడూ ముందుంటారు. అది అధికారం వచ్చాక మా సేవలు మరింతగా ముందుకు తీసుకెళ్లే విధంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన సూళ్లూరుపేట మండలాధ్యక్షుడు ఆవుల రమణ గారు అయితేనేమి, మన సూళ్లూరుపేట మండల నాయకులు వల్లూరు రాజా గారు, అదేవిధంగా మన హరిబాబన్న గారు, ముఖ్యంగా ఎంతో మంది నాయకులు జనసేన పార్టీని ముందు నుంచి మనం అధికారంలో లేనప్పటి నుంచి కూడా pwankalyan గారి వెంట నడుస్తూ పార్టీని బలపరుస్తూ తీసుకొచ్చారు. ఈరోజు అధికారంలోకి వచ్చాం కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. pwankalyan గారు ఎన్నడూ లేనటువంటి ఒక మంచి నిర్ణయాన్ని ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తీసుకోవడం జరిగింది. అదేదైతే మైనర్ పంచాయతీలకి పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు వేల రూపాయలు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి పంచాయతీలకి pwankalyan గారు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో నిధులు విడుదల విడుదల చేయడం జరిగింది. నిజంగా ఇది మన స్వాతంత్ర ఫలాలు అట్టడుగు స్థాయికి వెళ్ళాలి, రాజ్యాంగ ఫలాలు అట్టడుగు స్థాయికి వెళ్ళాలి, గ్రామ స్థాయిలోకి వెళ్ళాలి అని చెప్పేసి pwankalyan గారు, chandrababu naidu గారు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇదే విధంగా రానున్న రోజుల్లో మంచి పరిపాలన అందించే విధంగా మన స్వాతంత్ర సమర యోధుల త్యాగ ఫలాలను ప్రజలు